నమస్కారం అండి, నేను మీ బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి రావడం జరిగింది. మనం మన గోపాల్పూర్ నుండి ఒక కిలోమీటర్ దూరంలో కాలనీలో ఒక యంగ్ ఎనర్జెటిక్ బిల్డరు మన నాగరాజు గారితో నేను ఒక తెలుసుకోదలుచుకున్నా. ఇక్కడ కాదు, దాదాపు మడికొండలో కట్టిండు, హనుమకొండలో కట్టిండు, అక్కడిక్కడ దాదాపు వయసు చిన్నదైన బిల్డర్గా చాలా ఎదిగినటువంటి వ్యక్తి, చాలా పేరున్నటువంటి వ్యక్తి నాగరాజు గారితో. నమస్కారం అండి నాగరాజు గారు.
నమస్తే నమస్తే సార్.
మీరు ఎక్కడ ఇక్కడ ఏమేం కడుతున్నారు, ఎట్లాంటివి కడుతున్నారు, ఏ ఏ ఎన్ని గజాలలో కడతారు?
ఇది వచ్చేసి Gopalpur Bhadrakali Nagar road number two sir.
టూలో.
ఇది వచ్చేసి మనకు వచ్చేది ఇది sixty feet road, main road.
Okay,
ఇది ఇంటర్నల్ రోడ్ వచ్చి thirty feet road.
Thirty feet road. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డా?
ఇది వచ్చేసి అవును సార్, ఇది భీమారంకి వెళ్ళిపోద్ది, భీమారం ఇందిరాగాంధీ స్టాచ్యూకి వెళ్ళిపోద్ది.
అది ఎటు పోతుంది? భీమారం ఎక్కడ దాకా పోతుంది? ఇందిరాగాంధీ స్టాచ్యూ వరకు ఈ సిక్స్టీ ఫీట్ రోడ్ వెళ్తుంది. ఓకేనా?
ఓకే,
ఓకే. ఈ మెయిన్ రోడ్డుకు ఈ రోడ్డు ఎంత దూరం ఉంటుంది?
వన్ కిలోమీటర్ ఉంటుంది. గోపాల్పూర్ కల్మాన కంచి వన్ కిలోమీటర్ ఉంటుంది.
గోపాల్పూర్ వన్ కిలోమీటర్ ఇక్కడికి ఉంటున్నది. ఇది థర్టీ ఫీట్ రోడ్డా?
అవును సార్,
ఇది thirty feet road. Okay okay. ఇది ఏంది, ఈస్ట్ ఫేస్ ఇవి?
east facing sir, G plus one permission.
G plus one permission తీసుకున్నారు. ఈస్ట్ ఫేస్ ఇవి ఇప్పుడు ఎన్ని ఒక్కొక్కటి ఎన్నెన్ని యార్డ్స్లో కట్టారు?
One thirty eight యార్డ్స్లో కట్టాం.
వన్ థర్టీ యార్డ్స్లో, one thirty eight.
One thirty eight
Okay okay okay. See double bedroom, hall, kitchen.
hall, kitchen, puja puja
ఓకేనా? okay. ఈ మొదటిది మీరు కట్టారు కదా, ఇది జీ ప్లస్ వన్ కట్టిండ్రు.
సార్.
ఎందుకు, ఏ పర్పస్లో కట్టారు?
ఇది కమర్షియల్ పర్పస్ కట్టుకున్నా, ఇది కొంచెం నేను ఉంచుకోవడానికి కట్టుకున్నా. ఇది సిక్స్టీ సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది కదా అని.
మీరు ఉంచుకోవడానికి. ఓకే, మీరు ఉంచుకోవడానికి కట్టారు.
అవును
ఓకే ఓకే. ఇది అయిపోయింది. ఇది number one, two, three, four ఉన్నాయి. ఇప్పుడు ఇది ఫోర్ ఉన్నాయి, వన్ థర్టీ ఎయిట్.
అవును అవును సార్.
దీనికి ఏ రేటు చెప్తున్నారు మీరు?
ఇది సెవెంటీ ఫైవ్ ల్యాక్ చెప్తున్నాను sir.
Seventy five lakhs negotiable కదా.
నెగోషియబుల్, మాట్లాడవచ్చు.
ఒక్కసారి మీ కన్స్ట్రక్షన్ వాల్యూస్ చూపించగలుగుతారు కదా ఒక్కసారి?
ఏ చూపిస్తాం సార్ కంపల్సరీ.
ఇట్లా రూమ్స్ ఎట్లా చేశారు, ఏమేమి బండి వేసిండ్రు, ఏమేమి స్విచ్ ఎలక్ట్రిసిటీ కావచ్చు, కింద.
అంత క్వాలిటీ మెటీరియల్ మనం యూజ్ చేస్తాం సార్.
ఓకే, క్వాలిటీ ఇట్లా చూద్దామా, అలా చూద్దామా?
అది చూద్దాం.
అది చూద్దామా? అది
ఒకటి ఏది చూసినా ఒకటే సార్, అన్నీ ఒకటే సేమ్
ఓకే. అయితే ఈ ల్యాండ్ ఉన్నది చూడండి, ఇది ఇటు ఇటు పక్క పెట్టి ఈ ల్యాండ్ ఉంది కదా, ఓపెన్ ల్యాండ్ ఉంది.
సార్. అవునవును సార్,
అచ్చా, ఇంకొకటి ఏంటంటే నాకు ఈ పక్కకు ఉండేవన్నీ లివబుల్ బిల్డింగ్స్ ఏనా?
అవును సార్.
అన్నీ ఉంటున్నాయా? అందరూ
అంతా ఉండదు, లోపల పబ్లిక్ ఉండే, లోపల ఫ్యామిలీస్ ఉండేటి.
ఫ్యామిలీస్ ఉండేటి. ఓకే ఓకే రైట్.
అవును
మనం వీళ్ళకి వెళ్దాం రండి, గేట్లోకి వెళ్దాం.
ఫైన్.
గేటు కూడా చాలా స్టాండర్డ్గానే కట్టారు, మంచిగా మెయింటైన్ చేశారు. ఓకే రండి. ఇది ఈస్ట్ ఫేస్. ఈడ కూడా సీలింగ్ ఇవ్వడం జరిగింది. ఈడ కూడా ముంగట కూడా సీలింగ్ చేయడం జరిగింది. ఓకే, డోర్లు కూడా టేక్ డోర్లు పెట్టారు కదా, టేకు.
టేకే సార్. ఈ టేకే ముందు డిజైన్.
ఓకే, ఇక్కడ మీరు బోర్ ఇక్కడ వేశారు కదా.
అవును సార్,
ఓకే, ఇది bore two hundred feet అంటే వాటర్ సఫిషియెంట్ ఉంటుంది కదా, Full water, వాటికే ఇబ్బంది లేదు.
two hundred feet వేసినాం అవును, full water sir. వాటర్కి ఏం ఇబ్బంది లేదు.
ఈ సంప్ ఎక్కడ కట్టారు?
తొమ్మిది అనుకుంది.
ఇక్కడ సంప్ ఇక్కడ కట్టింది.
అవును,
ఓకే ఓకే, ఇంకా బోర్ కనెక్షన్ ఇవ్వలేదు కదా దీనికి
ఇవ్వలేదు సార్. ఒక నాలుగింటికి ఒకటే మోటార్ పెట్టినాం ప్రస్తుతానికి.
ఇప్పుడు ప్రస్తుతం. అంటే అమ్ముడు పోయిన తర్వాత ఎవరి వాళ్ళకి వస్తే ఇండివిజువల్గా ఇచ్చేస్తారు అన్నట్టు.
మనం ఎవరికి సేల్ అయిన తర్వాత ఎవరికి వాళ్ళకి ఇచ్చేయడం.
ఓకే, రైట్ రైట్. మనం ఒకసారి డోర్ ప్యాటర్న్ చూసినట్టయితే మెయిన్ డోర్, ఇది మెయిన్ డోరు టేక్ తోటి చాలా హుందాగా కనిపిస్తున్నది. చూద్దాం ఒక్కసారి డోర్స్ కూడా ఏ విధంగా చేస్తారు.
డిజైన్
ఓకే ఓకే ఓకే, మంచి షైనింగ్ డోర్స్ కూడా ఇవ్వడం జరిగింది. కమాన్, let's end end అవుదాం. ఓకే, ఇటు ఇది ఈస్ట్, మనకి నార్త్ కూడా డోర్ ఇచ్చారు.
నార్త్. అవును సార్.
ఓకే, నార్త్ కూడా ఒక టేక్ డోరు ఇచ్చారు. ఓకే, డోర్ తీయండి. రైట్, నార్త్ కూడా ఇచ్చింది. ఇది హాల్, ఇది హాలు.
హాల్ హాల్ సార్,
ఇది టీవీ, టీవీ కొరకు ఇక్కడ ఒకటి సెల్ఫ్లు పెట్టడం జరిగింది.
షోకేస్
మనం ఈ సెల్ఫ్లలో ఒకవేళ రేపు మనం కంపోస్ట్ చేయించుకోదలుచుకుంటే ఇవి సెల్ఫ్లు ఇచ్చారు కాబట్టి కొంత ఖర్చు తగ్గే అవకాశం ఉంటుంది.
అంతే.
సెల్ఫ్లు ఇవ్వకపోతే మొత్తం మొత్తం చేయాలంటే చాలా ఖర్చుతో కూర్చున్న పని. ఈ పక్క కూడా సెల్ఫ్లు ఇచ్చిండ్రు. ఓకేనా, ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చిండ్రు కదా, ఇది ఓపెన్ కిచెన్.
అవును సార్.
ఓకే, ఇక్కడ కూడా ఇక్కడ పైన కూడా సెల్ఫ్లు ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు.
సార్
ఇది దాదాపు లోన్ ఇచ్చింది. ఇక్కడ ఇక్కడ లోన్ సామాన్ పెట్టుకోవడానికి లోన్ ఇవ్వడం జరిగింది.
అవును, సామాన్ వేసుకోవడం.
ఓకే, ఇది పూజా గది. ఇది పూజా గది కూడా మంచి సఫిషియెంట్గానే ఉంది. మంచి టైల్స్ కూడా కలర్ఫుల్ టైల్స్ వేయడం జరిగింది. ఇక్కడ వాష్ ఏరియా, ఇది వచ్చేసి వాష్ ఏరియా మంచిగా ఉంది.
ఇది వాష్
చుట్టూ వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంది, వన్ ఫీట్కి ఎబో ఉంది, అదే వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంది.
వన్ అండ్ హాఫ్.
ఇది ఈ వాష్ ఏరియా మాత్రం మనం వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంది. నెక్స్ట్ మనం బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్.
ఇది మాస్టర్ ఇది Master bedroom.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా బీరువా స్టాండ్ చేయడం జరిగింది, చక్కటి ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది. తర్వాత ఇది కూడా సెల్ఫ్లు వేయడం జరిగింది. అంటే మనం బట్టలు పెట్టుకోవడానికి కానీ చేయడానికి కానీ అన్నీ మంచి. రేపు కబ్బోర్డ్స్ పెట్టుకుంటే మాత్రం సఫిషియెంట్ ఉంటట్టు సెల్ఫ్లు వేయడం జరిగింది. ఇది బీరువా అప్పటివరకు కూడా పెట్టుకోవచ్చు. దీనికి అటాచ్, ఇది అటాచ్ అంటే ఇంకా ఆ వెస్ట్రన్దే బేసిన్ వస్తుంది.
ఇది వెస్టర్న్ వెస్టర్న్ వస్తుంది. Western western base.
మనకు కలర్ఫుల్గా టైల్స్ కూడా వేయడం జరిగింది. వెస్ట్రన్ అంటే ఇప్పుడు యూజ్ చేస్తారు కాబట్టి బయట వాళ్ళు కూడా యూజ్ చేసే అవకాశం వస్తుందని పెట్టలేదు. Then మనం ఇందులోకి వెళ్ళాలా. ఇది children's bedroom.
Children bedroom, chill
Lights గిట్ లేదు కాబట్టి మన డిమ్గా ఉన్నది. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్. తర్వాత దీనికి కూడా మనం ఒకటి బాత్రూమ్ ఇవ్వడం జరిగింది.
బాత్రూమ్.
ఇది కూడా ఇది కూడా మంచి స్పేసియస్ ఉన్నది. బాత్రూమ్ కూడా మంచి స్పేసియస్గా ఉంది ఇది. ఓకే, ఇది దీనికి ఇక్కడ కూడా లో లో రూప్ చేయడం జరిగింది. దీనికి కూడా సామాన్ పెట్టుకోవడానికి లో రూప్ చేయడం జరిగింది. ఇక్కడ ఫాల్ సీలింగ్ కూడా డీసెంట్ స్కేల్స్ తోటి లో రూప్ చేయడం జరిగింది. ఇది చాలా చక్కగా దీన్ని చాలా చక్కగా నిర్మించడం జరిగింది. అంటే చిన్నగా, సింపుల్గా, చాలా డీసెంట్గా. ఈస్ట్ ఫేసింగ్ది నూట ముప్పై ఎనిమిది గజాలు, ఇరవై ఐదు రోడ్ ఫేసింగ్ ఇరవై ఐదు ఉంది, వెనుకకు యాభై ఐదు, వెనుకకు యాభై ఐదు ఉంది, యాభై సరే యాభై యాభై ఐదు కాదు యాభై.
యాభై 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 యాభై
మనం ఒక్కసారి పైకి పోయి ఈ యొక్క ఇండ్ల యొక్క వ్యూ చూద్దాం చూద్దాం పైకి పోయి.
One thirty eight
ఓకే రండి నాగరాజు గారు, పైకి రండి.
సార్.
ఓకే, ఈడ కూడా ఏదో డిజైన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, ఈ పిల్లర్ సైజ్ ఎంత అండి నాగరాజు గారు? Nine nine fourteen.
Nine fourteen nine fourteen.
అదే నైన్, ఇది ఫోర్టీన్ పిల్లర్ సైజ్ కూడా. ఎన్ని పిల్లర్స్? పదహారు పిల్లర్సా?
పన్నెండు పిల్లలు సార్.
నాలుగు మూల పన్నెండు పిల్లర్స్ వచ్చినాయి. ఇది దీని ఒక్కసారి వ్యూ గమనించినట్టయితే మాత్రం ఇది ఆ నుంచి అరవై ఫీట్లు భీమా భీమవరం భీమారం అండ్ ఇందిరాగాంధీ స్టాచ్యూ వరకు పోయే అవకాశం ఉంది.
భీమారం.
చుట్టూ కూడా లివబుల్ అన్ని నివాసం ఉన్నటువంటి గృహాలే, అన్ని లేటెస్ట్ ఉన్నటువంటి కాలనీ ఇది.
ఇల్లు new construction new construction
లేటెస్ట్గా చాలా construction లేటెస్ట్గా జరుగుతున్నది. సరే, ఒక్కొక్కటి చాలా అందంగా చాలా అందంగా అంటే అందంగా నిర్మించడం జరుగుతున్నది. G plus one two three కూడా ఉన్నాయి ఇక్కడ బిల్డింగ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇటువంటి బిల్డింగ్ కావాలనుకున్న వాళ్ళు ప్రిఫర్ చేస్తే డెఫినెట్గా వాళ్ళకి నేను నెగోషియబుల్ రేటుకు ఇస్తా అని అనుకుంటున్నా. నాగరాజు గారు, ఇది Water tank.
సార్. Water tank.
Okay okay. ఈ ఇంటి యొక్క వాతావరణం. ఇలాంటి ఇల్లు టూ త్రీ ఫోర్ ఉన్నాయి. ఆ లాస్ట్కున్నది మాత్రం ఓనరే దాన్ని కమర్షియల్గా నాలుగు షట్టర్లు వేసి ఉంచుకుంటున్నారు. అంటే ఈ ఏరియా ఎంత కమర్షియల్ అవుతుందో ఫ్యూచర్లో చాలా అర్థం చేసుకొని ఆయనే ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. డెఫినెట్గా ఎవరైనా వచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా మీకు ధర మంచి రేటుకి, అంటే నెగోషియబుల్ రేటుకు ఇప్పిస్తానని ఆశిస్తూ మీ బాబురావు.